నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to ascrazyfoods. ఈరోజు మన స్పెషల్ వచ్చి వైట్ pasta అండి. వైట్ pasta ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండి. ఈరోజు pasta ని నా కోసం మా పాప చేసిందండి. పిన్ని గారు ఎవరికీ చెప్పొద్దు, ఈరోజు మార్నింగ్ నా పని అయిపోయింది అనుకున్నా, కాకపోతే మా పాప pasta అద్దరగొట్టేసిందండి. ఈ విధంగా చెప్పకపోతే రేపొద్దున మా పాప చేతిలో నా పని అయిపోయినట్టే. ఊరికనే జోక్ చేశానండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగానే చేసింది. చిన్నమ్మగారు పిల్లల కోసం ఈ pasta చేసి పెట్టండి. చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. లేటెందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే వైట్ pasta రెడీ చేసుకుందామా? ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. వాటర్ వేడెక్కిన తర్వాత one teaspoon salt add చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ లైట్గా బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత వన్ కప్పు pasta వేసుకుందాం. నేను మధ్యలో వచ్చి హెల్ప్ చేశానని మా పాప చాలా కోప్పడిందండి. మా పాపకు చెప్పాను, నేను జస్ట్ హెల్ప్ చేస్తానంతే, నువ్వు ఎలా చేద్దాం అనుకుంటున్నావో అలానే చెయ్యి, నేనేం డిస్టర్బ్ చేయనని చెప్పాను. అప్పుడు నన్ను హెల్ప్ చేయడానికి ఒప్పుకుంది. pasta ని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుని వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. pasta బాయిల్ చేసే టైంలో లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. మా పాప మర్చిపోయింది, దీనివల్ల ఏం మిస్టేక్ జరుగుద్దో తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని one teaspoon butter add చేసుకుందాం. బటర్ అవైలబిలిటీ లేకపోతే ఆలివ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చండి, మీ ఇష్టం. వేసుకున్న బటరు పూర్తిగా కరిగే వరకు కరిగించుకుందాం. ఈ విధంగా బటర్ మొత్తం కరిగిన తర్వాత ఒక small cup carrot, half cup capsicum, small cup onion కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. మీరు కావాలంటే గ్రీన్ బఠానీ, స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు స్పూన్లు మైదా వేసుకొని బాగా కలుపుకుందాం. మైదా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు కూడా యాడ్ చేసుకుందాం. కాచిన పాలు కాదండి, పచ్చి పాలు మాత్రం వేసుకుంటున్నాను. పాలు బాగా బాయిల్ అయిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. అలానే కొంచెం చీజ్ కూడా యాడ్ చేసుకుందాం. పాలు బాగా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. ముందుగా వేసుకుంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది, అందుకని పాలు బాగా మరిగిన తర్వాత మాత్రం సాల్ట్ వేసుకోండి. పాలల్లో వేసిన చీజు మొత్తం కరిగేదాకా వెయిట్ చేద్దాం. చీజు మొత్తం పాలల్లో కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం one teaspoon chilli flakes వేసుకుందాం. మీరు స్పైసీ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే మీరు అడిషనల్గా కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న pasta ని రెడీ చేసుకున్న వైట్ సాస్లోకి యాడ్ చేసుకుందాం. మా పాప pasta బాయిల్ చేసే టైంలో ఆయిల్ యాడ్ చేయలేదు కాబట్టి అప్పుడు ఒక మిస్టేక్ జరుగుద్దని చెప్పాను కదా, ఆ మిస్టేక్ ఇదేనండి. pasta ఒక దాంతో ఒకటి స్టిక్ అయిపోతాయండి. అందుకని pasta బాయిల్ చేసే టైంలో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోండి. లేకపోతే బాయిల్ చేసిన pasta లో కొంచెం ఆయిల్ వేసుకుని కలిపి పక్కన పెట్టుకోండి. అప్పుడు ఇలా ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
pasta కి రెడీ చేసుకున్న సాస్ సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం చీజ్ యాడ్ చేసుకుందాం. వేసిన చీజ్ కరిగే వరకు వెయిట్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pasta రెడీ అయిపోయింది. చిన్నమ్మగారు, మా పాప చేసిన మిస్టేక్స్ నేను చెప్పకుండా కూడా వీడియోలో చెప్పొచ్చు. కాకపోతే వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చెప్పామంటే నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేస్తారండి, అందుకని చెప్పాను. మీ లైఫ్లో మీరు కూడా ఎన్నో మిస్టేక్స్ చేసి ఉండొచ్చండి. నా లైఫ్లో నేను ఎన్నో మిస్టేక్స్ చేశాను. మిస్టేక్ జరిగిందని వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే ఎప్పటికీ నేర్చుకోలేరండి. అందుకని మనం కూడా అవకాశం ఇవ్వాలండి. లైఫ్లో ఫెయిల్ అయినప్పుడే సక్సెస్ ఎలా అవ్వాలో బాగా తెలుస్తుందండి చిన్నమ్మగారు. అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మగారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళకి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.